పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. తన జీవితకాలం ఎర్రా శ్రీకాంత్, ఈ పేరు ఇంటి పేరులోనే ఎర్రదనం ఉట్టిపడతా ఉంది. సో నేను స్టూడెంట్ లీడరు, యూత్ లీడర్గా వచ్చినప్పుడు చరిత్ర చెప్పాలంటే గత రాజకీయాలు ప్రస్తావించాలి. ప్రస్తుతానికి నేను రాజకీయాలకి గత దశాబ్ద కాలంగా దూరంగా ఉంటున్నప్పటికీ కలిసినప్పుడు మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఎర్రా శ్రీకాంత్, ఎర్రా కుటుంబాలు ఏదైతే ఉన్నాయో త్రీ టౌన్ ప్రాంతంలో సిపిఎంకి పెట్టని కోటలాగా ఉండేది. నేను పాలిటిక్స్లో రాకముందు, పాలిటిక్స్లోకి వచ్చాక, పాలిటిక్స్ నుంచి బయటకు వచ్చాక సో అనేక ఎదురు దెబ్బలు సిపిఎం పార్టీ తింటూ వచ్చిన క్రమంలో చాలా బలమైన లీడరు డీకే డీకే అంటారు. ధనాలకొండ బయటకు వెళ్ళిన తర్వాత సిపిఎం పార్టీ తన మీద ఆ కుటుంబాల మీద నమ్మకం పెట్టుకొని చేసింది. వాళ్ళు కూడా అంత కమిట్మెంట్గా పనిచేశారు. ఎర్రా శ్రీకాంత్ పాత్ర అందులో జర్నలిజం పాత్రనే గారు అనాలి, కానీ జర్నలిజం కోణంలోనే చెప్పాలి కాబట్టి అందుకోసం అలా చెప్తున్నాను. ఎర్రా శ్రీకాంత్ గారు సో తనదైన ఇదిలో టౌన్ పార్టీ సెక్రటరీగా బాధ్యత నిర్వర్తించారు. అలాగే మున్సిపాలిటీని గెలిపించడంలో కూడా ముందున్నారు. ప్రజా ప్రణాళిక పేరుతోనే ఎప్పటికప్పుడు కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తూ చిర్రావూరి వారసులుగా, మంచికంటి వారసులుగా తనదైన పరి పరిపాలన కొనసాగించారనేది ఈ సందర్భంగా మనం చెప్పుకో తప్పదు. ఇక ఎర్రా శ్రీకాంత్ గారు నిన్న అంటే ఆరో తారీఖు నాడు హార్ట్ ప్రాబ్లంతో చనిపోవటం బాధాకరమే. సో తన జీవితకాలం అంతా వర్గ పోరాటం పేరుతోనే చేశారు. సో ఇది పరిస్థితి. నాకు గతంలో పాలిటిక్స్లో వచ్చే నాటికి కొంత పార్టీ డిస్టర్బ్ అయినప్పుడు ఆ పార్టీ నిలబెట్టడంలో, దాన్ని మున్సిపాలిటీని గెలిపించుకోవటంలో, ఆ పొత్తులు ఎత్తులు కార్యక్రమాల్లో తను తనదైన శైలిలో ముందుకెళ్ళారు. దాంతో మాస్ ఆర్గనైజేషన్లో తను ట్రేడ్ యూనియన్ నుంచి వచ్చారు, సిఐటి నుంచి, సో మాస్ ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు. సో ఒక బీసీ బిడ్డగా నేను ఎరుగుతున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా అది అనేక భూ పోరాటాల్లో కూడా నాకు నేను పనిచేస్తున్న, నేను పాలిటిక్స్లో ఉన్నప్పుడు నాకు సీనియర్లు, నా నేను నేను ఖమ్మం నగరంలో ఉన్నప్పుడు జరిగేటువంటి సంఘటనలన్నీ మాకు అప్డేట్స్ వినిపిస్తూ ఉన్నాయి, కనిపిస్తూ ఉండేవి. సో ఏది ఏమైనప్పటికీ రాజకీయాలను అట్లుంచితే సో అనేక భూ పోరాటాల్లో ఆయన బెయిలబుల్, నాన్ బెయిలబుల్ కేసులతో కూడా జైల్లో ఉన్నటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో శ్రీకాంత్ గారిది తనదైనటువంటి స్టైల్ ఒక రాజకీయాలు ఉన్నాయి. సో పార్టీకి ఆయన పెట్టని కోటే, తమ్మినేని గారి మెయిన్ అనుచరుడు అని వినపడేది. సో ఏది అయినప్పటికీ కూడా ఆ పార్టీని మాస్ ఆర్గనైజేషన్ నిలపడంలో చాలా ప్రయత్నం చేశారని మనం చెప్పుకోవచ్చు. సో ఏది అయినప్పటికీ కూడా మేము సుదీర్ఘంగా మాట్లాడింది నేను పాలిటిక్స్ బయటకు వచ్చాక తర్వాత కొన్ని సందర్భాల్లో సిపిఎం పార్టీ మరి కేంద్ర కమిటీతో ఏం మాట్లాడుకుందో నాకు తెలియదు. కేంద్ర పార్టీతోని తమ్మినేని వీరభద్రం గారు బిఎల్ఎఫ్ పెట్టడానికి ముందు The mass M A S S mass ఒక ఆర్గనైజేషన్ చేశారు. ఆ మాస్ తర్వాత బిఎల్ఎఫ్గా మారినట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. సరే, అది సక్సెస్ అయిందా ఫెయిల్యూర్ అనేది తర్వాత సంగతి. ఆ పార్టీ కూడా ఏదో పోస్ట్ మార్టం రిపోర్ట్ చేసినట్టున్నది. సో ప్రజల్లో ఇంకా చైతన్యం రాలేదు అనేది వాళ్ళ రిపోర్టుగా నేను విన్నాను. నేను ఫైనల్ రిపోర్ట్ వాళ్ళే చెప్పాలి ఇప్పుడు సందర్భం వస్తే. సో ఈ బీఎల్ఎఫ్కి సంబంధించి బీసీ సంఘాలని చూసే క్రమంలో నాకు మా గురువు గారు కనకాచార్య గారు జే జేఏసీ ఇదిగా ఉండేది. తనని బీసీ సంఘాలకు సంబంధించి కూడా చేసినప్పుడు ఆ కమిటీకి సంబంధించి అధ్యక్ష కార్యదర్శులుగా ఉండేవాళ్ళు. సో ఆ డిస్కషన్స్లో నేను ఉండేవాడిని. సార్ నాకు చెప్తా ఉండేవాడు, కనకాచార్య సార్ ఇప్పుడు తను హైదరాబాద్లో ఉంటున్నారు అనుకోండి. సో బీసీలకు సంబంధించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి అప్డేట్స్లో యర్రా శ్రీకాంత్ గారు కనకాచార్య సార్ దగ్గర తరచు రావటం, అక్కడ డిస్కషన్స్లో నేను కొన్ని వినటం, నేను అందుబాటులో లేనప్పుడు సారు కూడా నాకు కొన్ని విషయాలు ప్రస్తావన చేయటం, అంశాలు ప్రధానమైన అంశాలు ప్రస్తావన చేయటం ఉండేది. సో ఏదేమైనప్పటికీ కూడా తను కంటెస్ట్ చేసినటువంటి సందర్భం లాస్ట్ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తను కంటెస్ట్ చేశారు ఖమ్మం అసెంబ్లీ సీట్ నుంచి. సో కొన్ని డిబేట్స్లో అని పర్సనల్ చర్చలలో నేనైతే పాల్గొన్నాను. నన్ను రిపోర్ట్ అడిగినప్పుడు మరి మున్నూరు కాపులు ఏమంటున్నారని నేను అడిగాను. నేనే అన్నాను, ఇరవై ముప్పై వేలు ఓట్లు మున్నూరు కాపులు ఉన్నాయి కదా, ఎట్లా అంటే సత్యనారాయణ మున్నూరు కాపులు మనతో లేరు కదా అన్నాడు. మనకు ఓట్లు వేసే పరిస్థితి కనిపించలేదు అన్నాడు. మనకు తెలుసు ఎన్ని ఓట్లు వచ్చినాయి అందరికీ తెలిసినాయి. మున్నూరు కాపులు ముప్పై వేలు పట్టలేదంటే మరి దానికి మనం ఏదైనా భవిష్యత్తులో చేయాల్సి ఉంటుంది అనేది బీసీ ఓట్లు దానికి సంబంధించి చర్చ జరిగింది. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా తను నేను బిగ్ ఇంటర్వ్యూ చేశాను, అనేక అంశాలు చెప్పినటువంటి సందర్భం ఉన్నది. సో ఇళ్ల స్థలాలకు సంబంధించి వచ్చినప్పుడు అట్లా చెప్పాల్సి వస్తే ఖమ్మం టౌన్లో వామపక్ష పార్టీలు ప్రధానంగా ఇళ్ళు వేయించిన దాంట్లో ఉన్నది. ఇప్పుడేదో పీడీ యాక్ట్లో యాక్టివిటీలు పెడుతున్నారు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క గారు ఇద్దరు వెళ్ళి కేంద్ర ప్రధానమంత్రికి వినతి పత్రం ఇచ్చారు, ఇరవై ఆరు లక్షలు మాకు ఇల్లు కావాలని. సో ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రానికి ఇరవై ఆరు లక్షల ఇళ్ళు అవసరం ఉన్నాయి. సో మరి అన్నిటికీ అంతకుముందు లెఫ్ట్ పార్టీలు ఇల్లు వేయించేది, వాళ్ళ పేదరికం వల్ల మళ్ళీ అమ్ముకోవడం ఏదో జరుగుతూ ఉండేది. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఆ ఏపించింది ఉన్నటువంటి వాళ్ళు, ఆ ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు నెలకి రెండు నుంచి ఐదు వేలు లేకపోతే పదిహేను వందల నుంచి పదివేలు దాకా కిరాయిలు మిగిలే పరిస్థితి కనబడుతూ ఉంది. ఖమ్మం నగరానికి సంబంధించి వచ్చినప్పుడు సిపిఎం పార్టీ చాలా ఇళ్ళు వేయించిందని మనం చెప్పుకోవచ్చు. మనం పార్సీ బంధాన్ని మనం చూసుకోవచ్చు, జానాలు గారు హయాంలో జానాలు గారు వేయించారు. అటు చెరువు బజారు, మాణిక్యాల నగర్కి సంబంధించి వాళ్ళు వేయించారు. త్రీ టౌన్ ఏరియాలో సుందరనగర్ ఏరియా, లేకపోతే ఎఫ్సీ గోడౌన్ ఏరియా, లేకపోతే మున్నేరు పరిసర ప్రాంతాలన్నీ కూడా వాళ్ళు వేయించినటువంటి నేపథ్యాన్ని, అంటే వాళ్ళ మీన్స్ సిపిఎం పార్టీ వేయించినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో దాంతో పాటు మనం అవుట్కట్స్లో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు సంబంధించి అటు రమణాగుట్టకు సంబంధించి కూడా ఇల్లు వేయించడంలో సిపిఎం పార్టీ ఉన్నది. సో ఎర్రా శ్రీకాంత్ అందులో తన వంతు పాత్ర ఉన్న చోటు నుంచి చేశాడనేది మనం చెప్పుకోవచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల ఇళ్ళు అవసరం ఉంటే ఖమ్మం టౌన్కి సో ఒక లక్ష పదివేలు ఇళ్ళు ఉన్నట్టుగా మనకి ఉన్నటువంటి రిపోర్ట్స్ ద్వారా తెలుస్తూ ఉన్నది. ఇందులో సుమారుగా ఖమ్మం టౌన్లో ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇరవై ఐదు వేలు అని మేము అంటున్నాం, నేను అంటున్నాను. మీ లెక్కల ప్రకారం ration card B P L below poverty line లెక్కల ప్రకారం పదకొండు వేల నుంచి పదిహేను వేలు అంటున్నారు. సరే, ఆ పదిహేను వేలు ఆ పదకొండు వేలు ముందే ఇవ్వండి, తర్వాత సంగతి దేవుడు ఎరుగు. సో ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇంటి డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఇల్లు లేనటువంటి అంటే ప్లాట్ లేనటువంటి వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వం. అది కేంద్ర ప్రభుత్వం ఇస్తారా, రాష్ట్ర ప్రభుత్వం ఇస్తారా, ఇద్దరు కలిసి ఇస్తారా, తర్వాత సంగతి. సో మీ లెక్కల ప్రకారమే పదకొండు నుంచి పదిహేను వేలు ఇళ్ళు ఖమ్మం నగరంలో అర్హులు ఉన్నారనేది బీపీఎల్ బిలో పావర్టీ లైన్ లెక్కల ప్రకారం ఉన్నది. సో ఇది మరి భూ పోరాటాలకు సంబంధించి మరి కంటిన్యూ అయ్యి ఉంటే పీడీ యాక్ట్లు మరి నాన్ బెయిలబుల్ కేసులు కాకుండా ఉందంటే కొంత సమస్య పరిష్కారం అయ్యేదేమో. సో ఇది పరిస్థితి. సో ఇందులో ఎర్రా శ్రీకాంత్ గారు తనదైన పద్ధతిలో తనదైన ముద్రలో చాలామంది పేదలకు ఇల్లు వేయించడంలో తనదైన పాత్ర ఆ మార్కెట్ పరిసరాల్లో కానీ, త్రీ టౌన్ ప్రాంతంలో కానీ, ఇటు టూ టౌన్కి వస్తే రమణగుట్ట ప్రాంతంలో కానీ, వన్ టౌన్కి వస్తే మాణిక్య నగరం, చెరువు బజారు, ఇంకా అవుట్కట్స్లో ప్రభుత్వ పంజరాయి భూములు, పోరంబోకు భూములకు సంబంధించి సరే గ్రామీణ ప్రాంతాల్లో ఎర్రజెండాలు పేదలకు భూమి పంచినా అదొక భాగం. నేను ఖమ్మం నగరానికి సంబంధించి ఖమ్మం కేంద్రంగా రాష్ట్ర కమిటీ సభ్యుడిగా, రాష్ట్ర నాయకుడిగా మనం చూసాం ఎర్రా శ్రీకాంత్ గారిని. సో ఈ క్రమంలో తనదైన ముద్ర అనేక కేసులు ఉన్నాయి. నేను బయోగ్రఫీలు అడిగినప్పుడు కూడా అనేక అంశాలు చెప్పారు, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి రికార్డెడ్ అని. సో ఆ విధంగా ఉండేవాడు. సో ఆయన మైండ్ అంతా కూడా ఎప్పుడు కూడా ఎర్రజెండా మైండ్ సెట్లోనే ఉండేవాడు. కాకపోతే సమీకరణలు చెప్తే వినేవాడు. నేను కూడా చాలా సందర్భాలు చాలా చర్చలలో ఏంటి సత్యనారాయణ సంగతి అనేవాడు. నేను జనంలో ఉంటే చెప్పను కాబట్టి పక్కకు తీసుకెళ్ళి మాట్లాడేవాడు. సో నాకు తెలిసి రెండు మూడు సంవత్సరాలు అంటే నేను మీడియా రంగానికి, డిజిటల్ మీడియా రంగానికి వచ్చినప్పుడు ఆ అనుబంధం కొంత పాత పరిచయాలు కావచ్చు, కొత్త పరిస్థితులు కావచ్చు, ఏదేమైనప్పటికీ ఆ రిలేషన్ అయితే కొనసాగింది. ఖచ్చితంగా నేను కనిపించామంటే ఎదురుగా ఖచ్చితంగా ఎంత బిజీ ఉన్నా విచ్చేసుకునేటువంటి సందర్భం అయితే ఉన్నది. సో ఒక బీసీ బిడ్డగా మున్నూరు కాపు సామాజిక వర్గంగా ఉండి చేయటానికి ప్రయత్నం అయితే చేశాడు. తను పార్టీ విస్తరణకు సంబంధించి ఓ సందర్భంలో మరి పార్టీ అంతర్గత వ్యవహారమే కావచ్చులే కానీ ప్రస్తావిస్తున్నాను. సరే, ఇప్పుడు దానివల్ల నష్టం కూడా ఏమీ లేదు ఆ అంశానికి సంబంధించి. సో బీసీలు లేకుండా మీ పార్టీని ఎట్లా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారని అంటే నవ్వాడు. సో ఇప్పటికైతే గరిడేపల్లి అంటారు, సత్యనారాయణ అంటారు. అప్పుడున్న పరిస్థితిని బట్టి కొంతమంది ఒకే పేరుతో పిలుస్తారు, అటు సత్యనారాయణ ఇటు గరిడేపల్లి అని. సరే, నేను దాన్ని పేరేది కాబట్టి దాని గురించి నేను పెద్ద పట్టించుకోను ఎట్లా పిలిచినా. సో సత్యనారాయణ ఇప్పటికైతే గతంలో నుంచి పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళని రిక్రూట్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నామని చెప్పుకొచ్చారు. సో ఇప్పటికే ఈ జాతీయ మహాసభలకు వెళ్ళారు కాబట్టి అప్పటికే నియోజకవర్గ మహాసభలు, టౌన్ మహాసభలు, one town, two town, three town, Khanapuram, Haveli ఈ మహాసభలన్నీ అయిపోయినాయి. డివిజన్ మహాసభలు కూడా అయిపోయినాయి కాబట్టి వాళ్ళే సో కమిటీ నిర్మాణాత్మకంగా చేశారు. అందులో శ్రీకాంత్ గారి పాత్ర క్రియాశీలమైంది. ఓట్లు అంటే పార్టీ సభ్యులు నలభై మంది ఉంటే ఒక ఒక శాఖలో పార్టీ సభ్యులు నలభై మంది ఉంటే ఇరవై ఇరవై ఓట్లు వచ్చినాయట ఒక బూత్లో. సో అట్లాంటి ఈసారి ప్రక్షాళన చేసాము అన్నట్టుగా ఓ సందర్భంలో ప్రస్తావన చేశారు. సో రియల్గా పార్టీ కమిటెడ్ ఉన్న వాళ్ళకి ఈసారి పార్టీ సభ్యత్వాలు ఇస్తామని చెప్పేసి, సరే ఒక్కొక్కరిది ఒక్కొక్క పందా ఉంటుంది, ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క పందా ఉంటుంది. సిపిఎం పార్టీ ఈసారి అలా చేసినట్టుగా మాటల సందర్భంలో నేను జర్నలిస్ట్గా అనుకో, జనరల్గా తెలిసిన వాళ్ళుగా అనుకోవచ్చు. సో అట్లా అయితే ప్రక్షాళన చేసినట్టుగా కనపడతా ఉంది. సో అరవై రెండు సంవత్సరాలకి చనిపోయినటువంటి ఇప్పుడు ఉన్న ఆధునిక వైద్యానికి సంబంధించి సో ఆర్గనైజేషన్ ఆరోగ్య సూత్రాలు పాటిస్తాడు, ఇవన్నీ ఉన్నటువంటి నేపథ్యంలో ఆధునిక వైద్యం ఉన్న సందర్భంలో కనీసం డెబ్బై ఎనభై ఏళ్ళు అయినా మన ముందు ఉంటారు అనుకున్నాం, పది నుంచి ఇరవై ఏళ్ళు మన ముందు ఉండేవాళ్ళేమో ఈ హార్ట్ అటాక్ అనేది లేకుండా ఉంటే. సో ఎర్రా శ్రీకాంత్ గారు బీసీ భావజాలం, బీసీ రాజకీయాలకు సంబంధించి డిబేట్ మరి పార్టీలో ఏం చర్చించేవాళ్ళు, బీసీలకు సంబంధించి ఎజెండా పెట్టించిననైతే నేను చాలా సందర్భాల్లో అన్నాను తనతోని, వినేవాడు నవ్వేవాడు. మరి పార్టీలో ఏం చర్చ జరిగిందో నాకైతే తెలియదు. సో అట్లా చూస్తే మున్నూరు కాపు సమాజ వర్గం కూడా చాలా బలమైన సమాజ వర్గం బీసీ సమాజంలో, ఆర్థికంగా కానీ లేకపోతే జనాభా దామాషాలో కానీ. సో బీసీల వాట బీసీలకు రావాలనేది ఆ చర్చలలో అయితే మా చర్చలలో ఒక ఐదారు ఐదారు డిబేట్స్లో మేము మేము కలిసి చర్చించినట్లు కనీసం రెండు నుంచి నాలుగిట్లలో ఈ ప్రస్తావన అయితే ఖచ్చితంగా జరిగేది. సో మరి పార్టీలో ఇన్నర్లో ఏం చర్చ జరిగేది నాకైతే సంబంధం లేదు. సో పార్టీ అంతర్గత వ్యవహారాలు మాత్రం అతను కూడా చెప్పకపోయేది. కొన్ని పబ్లిక్ ఇంట్రెస్ట్ ఇష్యూస్ ఉన్నప్పుడు డిస్కస్ చేసేటువంటి పరిస్థితి ఉండేది. కొన్ని సందర్భాల్లో అరగంట గంట కూర్చోబెట్టుకొని మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకోసం ఈ వీడియో కూడా చేస్తాను. సో ఉన్న పరిస్థితులు ముఖ్యంగా టౌన్లో, జిల్లాలో, రాష్ట్రంలో జాతీయ రాజకీయాలకు సంబంధించి ఒక చర్చలు అయితే జరిగాయి. సో మిగతా వాటికి సంబంధించి సో చెప్పేయడానికి కొంత ఎవరైనా పేర్లు ప్రస్తావించాల్సి వచ్చిందేమోనని కొన్ని రెండో మనకు అనుకున్నాము. సరే అయినా కూడా కొద్దిగా కూర్చుందాం అనుకున్నాము. కొంచెం మిగతా ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాల పోరాటాలకు సంబంధించి అనుకున్నాము. టెక్నికల్గా వాళ్ళ మహాసభలో స్టార్ట్ కావటం, మళ్ళీ అంతకుముందు కొద్దిగా ఎన్నికలు, ఒకసారి అసెంబ్లీ ఎన్నికలు, ఇంకోసారి పార్లమెంట్ ఎన్నికలు, తర్వాత వాళ్ళ జిల్లా రాష్ట్ర జాతీయ మహాసభలకు సంబంధించి హడావుడిలో ఉన్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత కూర్చుందాం అనుకున్నాం. ఈలోపుగానే ఈ ఇన్సిడెంట్ జరిగిపోయింది. సో తన వాయిస్ నుంచి వినుంటే ఖమ్మం అడ్మినిస్ట్రేషన్ సంబంధించి ఏం మాట్లాడలేదు, మేము మంచి చేసినామని ఆ పత్రికల్లో వాటిని వచ్చినటువంటి వాటిని సూచాయిగా అన్నాడు. సో వాటిని కూలంకషంగా పెన్ టు పెన్ అంటే మెట్టు నుంచి మెట్టు వరకు ఖచ్చితంగా ఏ టు జెడ్ వరకు ఈసారి కూర్చొని మళ్ళీ డిస్కస్ చేసే అవకాశం ఉందనుకొని జాతీయ మహాసభలు అయిన తర్వాత మళ్ళీ సిపిఎం పరిపాలన, దాంట్లో ఉన్నటువంటి బలాలు బలహీనతల చర్చ, అంటే తను పొలిటికల్ క్లాస్ స్టడీ సర్కిల్ నుంచి పొలిటికల్ పొలిటికల్ క్లాసులు కూడా చెప్తారని నాకు ఆ పార్టీకి సంబంధించినటువంటి బాధ్యులు నాతో అన్నటువంటి సందర్భాన్ని నేను చూశాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యంగా పేద ప్రజల పక్షాన, ముఖ్యంగా ప్రజల పక్షపాతిగా ఎర్రా శ్రీకాంత్ ప్రజల మదిలో ఉంటాడనేది నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సో ఒక బీసీ ముద్దుబిడ్డగా గర్వకారణంగానే ఉన్నాం. సో బీసీ ఎజెండా తను బిఎల్ఎఫ్లో చూశాడు కాబట్టి బీసీలో నా అన్ని లీడర్లు ఆయనకు పరిచయమే. పార్టీ పరంగా ఉంటే పార్టీ పద్ధతిలో వెళ్ళేవాళ్ళు, కానీ బయటకు వచ్చినప్పుడు బీసీ ఉన్నటువంటి ఉపకులాలన్నిటితోని ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే నేను కనకాచార్య సార్ ఉన్నప్పుడు కానీ, పాలిటిక్స్లో ఉన్నప్పుడు కానీ, బయటకు వచ్చినప్పుడు కానీ, ఛానల్గా ఉన్నప్పుడు కానీ ఎప్పుడైనా తనని నేను ఎరుగుతును పత్రికల్లో, టీవీలలో, సోషల్ మీడియాలో తరచూ చూస్తుంటాం కాబట్టి. సో ఏదేమైనప్పటికీ తను జీవితకాలం తను నమ్మిన సిద్ధాంతాల కోసం పనిచేశాడు. సో పార్టీలో కూడా అప్పుడే మంచి ఇన్కమ్ సోర్స్, మార్కెట్లో మంచి ఇన్కమ్ సోర్స్. సో యాభై కోట్ల నుంచి వంద కోట్లు ఆస్తులు సంపాదించుకునే అవకాశం ఉన్న పార్టీ పిలుపు మేరకు పార్టీలోకి వచ్చి పనిచేసినటువంటి నేపథ్యాన్ని, ఆ ఓల్డ్ టైమ్ అలయన్స్తోనే పనిచేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో బీసీలకి, నాకు లేకపోతే బీసీ విభాగాలకి, బీసీ ఉపకులాలకి, మున్నూరు కాపు సామాజిక వర్గాలకి కొంత లోటే, దాంతో పాటు సిపిఎం కూడా లోటే అనిపిస్తుంది. ముఖ్యంగా అలాంటి పెద్ద ఫిగర్ ఫిగర్ హెడ్ ఉంటే భవిష్యత్తులో ప్రతిసారి సిపిఎం పెద్ద లీడర్స్కి దగ్గర వెళ్ళి మేము మాట్లాడలేం కాబట్టి తనతోనేమన్నా బీసీకి సంబంధించి, బీసీ అంశాలకు సంబంధించి, ప్రస్తావనకు సంబంధించి చెప్పడం మాకు ఈజీగా ఉండేది. ఏమైనా చెప్పదలుచుకున్నప్పుడు నేను కానీ బీసీ సంఘాల్లో పనిచేసే వాళ్ళందరూ ఎవరన్నా కూడా తనతో ప్రస్తావన చేయడానికి, చెప్పడానికి ఈజీగా ఉండేది. ఒకవేళ తను లేకపోయినా, తను లోకల్లో లేకపోయినా హైదరాబాద్ ఇతర పనుల రీత్యా ఇతర ఇతర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు కూడా ఫోన్ చేసి కూడా చెప్పే చెప్పే అవకాశం అయితే ఉన్నది. ఆ విధంగా బీసీలకు కూడా వామపక్ష ఉద్యమంలో బీసీలకు సంబంధించిన అంశాలు ప్రస్తావన చేయడానికి ఆ సందర్భంలో పార్టీ ప్రతిసారి బీసీ అంశాలే ఉండవు, వాళ్ళ పార్టీ పొలిటికల్ పార్టీ అయిన తర్వాత వాళ్ళ ఎజెండాలు వేరుగుంటాయి. సో బీసీ అంశాలు ప్రస్తావన చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే శ్రీకాంత్ ద్వారా శ్రీకాంత్ గారి ద్వారా మేమైతే ప్రయత్నం చేశాం. నేను కానీ ఉన్నటువంటి బీసీ ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీసీ నాయకులు. సో అది బీసీ ఉద్యమానికి కూడా లోటుగానే భావిస్తూ ఉన్నాం. సో ఎన్నికల రాజకీయాల్లో గెలిపోవటంలోనే సహజము, రాజకీయాల్లో కామనే కానీ సో కొంత బీసీ ఉద్యమం కూడా కొంత బాధపడుతున్నట్టుగా నేను చాలామంది బీసీ ఉద్యమకారులు చూసినప్పుడు అనిపిస్తూ ఉంది. సో ఎర్ర శ్రీకాంత్ గారు, సరే ఆ పార్టీలో బీసీ లీడర్లు ఉండొచ్చులే కానీ ఎర్ర శ్రీకాంత్ గారు బీసీలకు సంబంధించి, బీసీ వైపు నుంచి, బహుజనుల వైపు నుంచి ఏమైనా అంశాలు వస్తే సరే దాన్ని చర్చించుతారా చర్చించరా అనేది సెకండరీ అది. సో సందర్భం వస్తే ప్రస్తావిస్తారని నేను విన్నాను. కానీ మొదటైతే మనం చెప్పినటువంటి సమస్యను ఖచ్చితంగా వినేవాళ్ళు. సో ఎర్ర శ్రీకాంత్ గారు ఇంకా పదిహేను ఇరవై ఏళ్ళు బతుకుంటే బీసీ ఉద్యమానికి, బహుజన ఉద్యమానికి బాగుండేదే అని అనిపించింది. సో అప్పుడే తరలిరాని తర తిరిగిరాని లోకాలకు వెళ్ళిన ఎర్ర ఎర్రా శ్రీకాంత్ గారి ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో వెనక ముందు మేము వస్తాము. సో ఆ, పెద్దలు శ్రీకాంత్ గారికి, కామ్రేడ్ శ్రీకాంత్ గారికి, సోదర సమానులు శ్రీకాంత్ గారికి ఆ, ఈ సందర్భంగా ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అని.